యంత్రాలు, దేవతా విగ్రహాలు. ఇవాటి రోజున మనం ఒక కొత్త విషయాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. అది ఏమిటి అంటే యంత్రాలు, దేవతా విగ్రహాలు. ఇక్కడ యంత్రము అనేటటువంటిది ఏమిటి, దేవతా విగ్రహము అనేది ఏమిటి, ఈ రెండు కూడా మీకు బాగా తెలుసు. యంత్రము అంటే ఏమిటి? అమ్మవారి యొక్క కారణ శరీరమే యంత్రము అని మనం చెప్తూ ఉంటాం. దేవతకి మూడు రకాలైనటువంటి శరీరాలు ఉంటాయి. స్థూల రూపము, సూక్ష్మ రూపము, కారణ రూపము అని మూడు రకాల రూపాలు ఉంటాయి. అందులో కారణ రూపము అని ఏదైతే అంటారో అదే యంత్రము. ఇది మనం చెప్పేది. ఇక మరి దేవతా విగ్రహము అంటే ఏమిటి? నువ్వు ఏ దేవతనైతే ధ్యానం చేస్తున్నావో, ఉపాసన చేస్తున్నావో ఆ దేవత యొక్క రూపం, ఆ దేవత ఎలా ఉంటుంది అనేది ఊహించి దానికి ఒక రూపాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. అది ఇక్కడ రూపము అని అంటే. ఇప్పుడు మనం వినాయకుడి యొక్క మంత్రాన్ని ఉపాసన చేస్తున్నాం, మహాగణపతి ఉపాసన చేస్తున్నాం. మహాగణపతి ఉపాసన చేస్తున్నప్పుడు ఆ గణపతి యొక్క రూపం ఎలా ఉంటుంది అనేది మనకి ధ్యాన శ్లోకంలో చెప్పబడుతుంది. అమ్మవారిని ఉపాసన చేస్తున్నాం అంటే అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుంది అనేది ధ్యాన శ్లోకంలో చెప్పబడుతుంది. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. నాలుగు భుజములతో ఆ భుజముల యందు పాశము, అంకుశము, ధనుస్సు, బాణాలు ధరించి ఉంటుంది. అయితే అమ్మవారి యొక్క విగ్రహం అనేది, ఆ దేవతా విగ్రహం నాలుగు చేతులతోనే ఉంటుందా, ఇంకా ఎక్కువ చేతులతో ఉంటుందా అని అంటే ఇంకా ఎక్కువ చేతులతో కూడా ఉండొచ్చు. దశభుజ, షోడశభుజ, ఇలా అమ్మవారి యొక్క విగ్రహాలు అంటే భగవంతుడి యొక్క విగ్రహాలు మనకి లభిస్తూ ఉంటాయి. అసలు ముందుగా మనం యంత్రం చూద్దాం. యంత్రము అంటే ఏమిటి? ఈ యంత్రము అనేది అమ్మవారికి ప్రతీక, భగవంతుడికి ప్రతీక అని మనం యంత్రాన్ని చెబుతూ ఉంటాం. ఆ భగవంతుడికి సూక్ష్మ రూపం, కారణ రూపము అని చెప్పుకున్నాం యంత్రం.
ఈ యంత్రము అనేది రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఒకటేమో రేఖా నిర్మితం, పూర్తిగా రేఖా నిర్మితం. రెండోదేమో ఆ యంత్రంలో బీజాక్షరాలు కూడా ఉంటాయి. అంటే ఒక రకమైనటువంటి యంత్రంలోనేమో బీజాక్షరాలు లేకుండా ఉంటుంది, రెండవ రకమైనటువంటి యంత్రంలోనేమో బీజాక్షరాలతో సహా ఉంటుంది. ఇలా రెండు రకాలైనటువంటి యంత్రాలు ఉంటాయి. ఈ రెండు రకాలైనటువంటి యంత్రాల్లోనూ మనం బీజాక్షరాలతో ఉండే యంత్రాన్ని తీసుకోవాలా, బీజాక్షరాలు లేకుండా ఉండే యంత్రాన్ని తీసుకోవాలా, ఇది చాలా పెద్ద అనుమానం వస్తుంది. సామాన్యంగా యంత్రం తీసుకునేటప్పుడు అది ఏ దేవతకి సంబంధించినటువంటి యంత్రమో ఆ దేవత యొక్క మంత్రం కూడా అందులో రాస్తారు. అది కాకుండా ఇంకా కొన్ని బీజాక్షరాలు కూడా ఉంటాయి ఆ దేవతకి సంబంధించినవి. అవన్నీ నువ్వు తీసుకోబోయేవంటి ఆ దేవత యొక్క మంత్రము అనేది అందులో ఉంటుంది. ఇటువంటి యంత్రమే మనకి పూజకి శ్రేయస్కరం. ఇందులో మనకు ఉండే ఉపయోగం ఏమిటి అంటే, మనకి నాలుగైదు రకాలైనటువంటి యంత్రాలు ఉన్నప్పుడు ఏది ఏ యంత్రమో మనకి తెలియదు. అంటే నిష్ణాతుడైనటువంటి వాడికి తెలుస్తుంది కానీ కొత్త వాడికి ఇవన్నీ తెలియదు. ఇప్పుడు అందులో కనుక ఆ దేవతకి సంబంధించిన మంత్రం ఉన్నట్లయితే, ఆ దేవతకి సంబంధించిన పేరు ఉన్నట్లయితే, ఆ యంత్రం చూడగానే ఇది ఫలానా దేవత యంత్రము అని వాడికి తెలిసిపోతుంది. కాబట్టి ఆ యంత్రంలో ఎప్పుడూ కూడా దేవత యొక్క పేరు, దేవత యొక్క మంత్రము అనేవి ఉండటమే చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇక ఈ యంత్రము అనేది ఎంత సైజులో ఉండాలి? సామాన్యంగా మనకి ఐదు ఐదు సైజులో, అయితే ఐదు అంగుళాల పొడవు ఐదు అంగుళాల వెడల్పు ఉండే ఉండే సైజులో రాగిరేకు మీద ఈ యంత్రాన్ని గీయించిస్తూ ఉంటారు. యంత్రాలు తయారు చేసేవాళ్ళు విడిగా ఉంటారు, వాళ్ళు ఈ యంత్రాన్ని గీసి ఇస్తారు మనకి. అది ఒక మందపాటి రాగిరేకు మీద ఈ యంత్రాన్ని గీస్తారు. ఆ రేకు మందంగానే ఉండాలి. ఎందుకు అంటే పూజలో పెట్టినప్పుడు ఆ యంత్రాన్ని ప్రతిరోజు కూడా మనం తోమటం అనేది జరుగుతుంది. రాగిరేకుతో తయారు చేసినటువంటి యంత్రం కదా, అది నల్లబడిపోతుంది. అందుకని ప్రతిరోజు దాన్ని శుభ్రం చేయాలి. చింతపండు పెట్టో నిమ్మకాయ పెట్టో దాన్ని ప్రతిరోజు రుద్దాలి, దాన్ని కడగాలి. లేకపోతే నల్లగా తయారైపోతుంది. అసలు ఇది ఏ యంత్రమో కూడా మనకి తెలియదు.
అందుకని మనకి తోముతూ ఉన్నప్పుడు ఆ రేకు వంకర పోకుండా ఉండాలి అంటే కొంచెం మందంగా ఉండాలి. కాబట్టి మందంగా ఉండే రాగి రేకు మీదనే ఈ యంత్రం గీయటం అనేది జరుగుతుంది. సరే, ఈ యంత్రం ఎంత ఉండాలి అంటే సామాన్యంగా ఐదు ఐదు యంత్రాలే ఎక్కువగా పోతూ ఉంటాయి. ఐదు అంగుళాల పొడవు, ఐదు అంగుళాల వెడల్పు. అయితే కొన్ని రకాలైనటువంటి యంత్రాలు, ఉదాహరణకి రాజశ్యామల యంత్రం, ఇందులో బీజాక్షరాలు ఎక్కువ ఉంటాయి. అటువంటి యంత్రాలు గీసేటప్పుడు ఐదు ఐదు యంత్రం మీద ఈ అక్షరాలన్నీ చెక్కటం అనేది కుదరదు. అందుకని అటువంటి యంత్రాలు మాత్రం తొమ్మిది తొమ్మిది సైజులో, అంటే తొమ్మిది అంగుళాల పొడవు, తొమ్మిది అంగుళాల వెడల్పు సైజులో ఆ యంత్రాలు తయారు చేయటం జరుగుతుంది. అంతకన్నా పెద్ద యంత్రాలు అవసరం లేదు. ఐదు ఐదు లేకపోతే తొమ్మిది తొమ్మిది, అది పెద్ద యంత్రం. ఈ మధ్యలోనే ఈ యంత్రం అనేది ఉంటుంది. ఏదైనా సరే మందపాటి రేకు మీదే ఉంటుంది. ఈ యంత్రాన్ని మనం తయారు చేసి తీసుకున్న తర్వాత మన గురువు గారి దగ్గర కనుక తీసుకెడితే ఆ గురువు గారు ఆ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసిస్తారు. అప్పుడు మనం దాన్ని పూజలో పెట్టుకోవచ్చు. పూజలో పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు కూడా మీరు మంత్ర జపం చేసినప్పుడు ఆ జపం అంతా కూడా యంత్రం మీదే ధారపోయాలి. మనం మంత్రాన్ని జపం చేసినప్పుడు గణపతి యంత్రం తీసుకున్నాం. ఆ గణపతి యంత్రాన్ని యంత్రానికి మంత్రాన్ని జపం చేసినప్పుడు గణపతి మంత్రం జపం చేసి ఆ యంత్రం మీదనే మనం ధారపోయాలి. అలాగే ఇప్పుడు మహాగణపతి చిత్రావర్తి తర్పణ ఆ యంత్రానికే చేస్తాం మనం. యంత్రానికే చిత్రావర్తి తర్పణ చేయటం జరుగుతుంది. కాబట్టి మిగిలినటువంటి విషయాలు అన్నింటికీ కూడా ఈ యంత్రాన్నే దేవతకి ప్రతీకగా మనం వాడటం జరుగుతుంది. ఇది యంత్రాన్ని గురించినటువంటి సంగతి. ఇక దేవతా విగ్రహం, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మంత్రం చెప్పుకోగానే నాకు దేవతా విగ్రహం ఉంటే బాగుంటుంది, యంత్రం ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది ఈ సాధకుడికి. ఎందుకనంటే అది కొత్త మంత్రం చెప్పుకున్నాడు, నేను కూడా ఉపాసకుడిని అని చెప్పుకోవాలి వాడు. అందుకని వెంటనే నేను యంత్రం తీసుకోవచ్చా అండి, యంత్రం బయట దొరుకుతుందా, నేను తెచ్చుకోవచ్చా, లేకపోతే విగ్రహం తెచ్చుకోవచ్చా ఇలా అడుగుతాడు. మీరు మంత్రం చెప్పుకోగానే యంత్రం కానీ ఆ విగ్రహం కానీ తెచ్చుకోకండి. ముందు కొంతకాలం పాటు జపం చేయండి.
కనీసం ఓ లక్షైనా జపం చేయండి. జపం చేస్తే అసలు మీకు కుదిరిందా లేదా, మీరు ఆ మంత్రాన్ని జపం చేస్తారా లేదా, ఆ ఉపాసనలో మీరు ఉండగలరా లేదా అనే విషయం ఒకటి బాగా తెలుస్తుంది. ఆ తర్వాత మీరు తెచ్చుకుందరు కానీ, తప్పనిసరిగా తెచ్చుకుందరు కానీ. ఇక ఇప్పుడు చిన్న ప్రశ్న వస్తుంది చూడండి. విగ్రహాన్ని తెచ్చుకునేటప్పుడు ఈ విగ్రహాలు ఎక్కడి నుంచి ఉంటాయి, ఎంత సైజు నుంచి ఉంటాయి? రెండు అంగుళాల సైజు నుంచి పన్నెండు అంగుళాల సైజు వరకు మామూలుగా మనకి విగ్రహాలు ఉంటాయి. పన్నెండు అంగుళాల సైజు విగ్రహాలు అంటే వీటిని ఎక్కువగా దేవాలయాల్లోనే ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు. పన్నెండు దాటిన దగ్గర నుంచి పన్నెండు, పదిహేను, పద్దెనిమిది ఇలా ఇవన్నీ కూడా దేవాలయాల్లో ప్రతిష్ఠ చేస్తారు. మనం ఇంట్లో పెట్టుకునేటప్పుడు సామాన్యంగా మూడు అంగుళాలు, నాలుగు అంగుళాలు అంతకన్నా పెద్ద విగ్రహాన్ని మీరు ఇంట్లోకి తెచ్చుకోవద్దు అని చెప్తారు. ఎందుకని? ఎందుకని అంటే మంత్రశాస్త్రంలో ఏం చెప్తోంది అంటే, విగ్రహం యొక్క సైజు పెరిగిన దగ్గర నుంచి, అంటే విగ్రహం యొక్క ఎత్తు పెరిగిన దగ్గర నుంచి దానికి మనం చేసేటటువంటి ఈ క్రతువు అంతా కూడా ఎక్కువగా ఉండాలి. అంటే ఆ జపం కానీ తపం కానీ దానికి హోమాలు కానీ అవన్నీ కూడా ఎక్కువగా ఉండాలి. మనం ఇంట్లో అంత చేయలేం కాబట్టి మనం చిన్న విగ్రహాన్ని తెచ్చుకుందాం. ఇంట్లో చిన్న విగ్రహాన్ని తెచ్చుకోండి, పెద్ద విగ్రహాలు దేవాలయాల్లో పెట్టండి అని ఒక మాట చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు చెప్పే మాట ఇది. సరే, ఎక్కువ మంది ఈ విషయాన్నే పాటిస్తూ ఉంటారు, ఈ మాటే అందరూ పాటిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ దేవతా విగ్రహాలు తెచ్చుకునేటప్పుడు ఇక్కడ ఇంకో చిన్న తిరకాసు ఒకటి ఉంది. నిన్న ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి ఆయన మాట్లాడుతూ చెప్పాడు, ప్రత్యంగిరాదేవి ఆ దేవత యొక్క విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకోకూడదు కదండి అన్నాడు. ప్రత్యంగిరా దేవత యొక్క విగ్రహాన్ని మనం ఇంట్లో మీ పూజ పూజా మందిరంలో పెట్టుకోకూడదు కదా, అదే ఆయన అడిగింది. ఎందుకని అన్నాను. అది ఉగ్రమైన దేవత కదండి, మరి ఉగ్రదేవతకి సంబంధించినటువంటి విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకో పెట్టుకోం కదా, ఎందుకని అన్నాను. ఒకవేళ మనం ఏదైనా ఊరెళ్ళాల్సి వచ్చిందనుకోండి, మరి అప్పుడు దాని బాధ్యత ఎవరు తీసుకుంటారండి? దానికి నివేదన ఎవరు చేస్తారు? దానికి ఎవరు నివేదన చేయకపోతే అది ఇబ్బంది అవుతుంది కదా.
అందుకని మనం పెట్టుకోం కదా ఉగ్రదేవతల యొక్క విగ్రహాలు మనం ఇంట్లో పెట్టుకోం కదా. ఉగ్రదేవతలు అంటే కాళీ, చండి, ప్రత్యంగిర, చిన్నమస్త, ధూమావతి, ఇటువంటి దేవతల యొక్క విగ్రహాలు. వీటిని మనం ఇంట్లో పెట్టుకోం కదా. ఇది అతను అడిగినటువంటి విషయం. ఇక్కడ ఒక్క నిమిషం చూడండి, ఏమవుతుంది? మనం అసలు ఇంట్లో పెట్టుకుంటామా పెట్టుకోమా? ఆ విగ్రహం పెద్దదా చిన్నదా అనేది తర్వాత. ఇప్పుడు కాళీ విగ్రహం లేదా ప్రత్యంగిర విగ్రహం, ఉగ్రమైనటువంటి దేవత లేదా దుర్గా విగ్రహం, అవి అసలు పెట్టుకోవచ్చా లేదా అనేది ఒక ప్రశ్న. ఒకవేళ పెట్టుకున్నట్లయితే ఎంత సైజు ఉండాలి అనేది ఇంకో ప్రశ్న. అసలు ముందు మనం వాటిని పూజా మందిరంలో పెట్టుకోవచ్చా లేదా? ఇక్కడ మనం నువ్వు మంత్రం చెప్పుకున్నావా? నువ్వు ప్రత్యంగిర మంత్రం చెప్పుకున్నావా? ఉగ్రదేవతే, నేనేం కాదనలేదు, నువ్వు చెప్పినవన్నీ నిజమే. నువ్వు మంత్రం చెప్పుకున్నావా? చెప్పుకున్నానండి. రోజు చేస్తున్నావా? చేస్తున్నానండి. ఎన్ని చేస్తావు? రోజు పొద్దున ఒక రెండు వేలు, సాయంత్రం ఒక రెండు వేలు చేస్తానండి. ఏమిటి జపం? ఓకే. ప్రత్యంగిర మంత్రం పొద్దున్న రెండు వేలు, సాయంత్రం రెండు వేలు చేస్తున్నావు, లేదా పెద్దను పొద్దున వెయ్యి సాయంత్రం వెయ్యి చేస్తున్నావు, బాగుంది. మరి ఇప్పుడు దేవత నీ దగ్గర ఉందా లేదా? దేవత నీ దగ్గర ఉందా లేదా? నువ్వు ప్రతిరోజు ఉపాసన చేస్తున్నావు కదా, ఉదయం సాయంత్రం కూడా చేస్తున్నావు కదా. కాకపోతే భౌతికంగా దేవతకి పూజ చేయటల్లా, ఎందుకంటే విగ్రహాన్ని ఎదురకుండా లేదు కాబట్టి. మానసికంగా ఆ దేవతకి నమస్కారం పెడుతున్నావు, అవసరమైతే కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నావు. మరి ఇప్పుడు దేవత నీ దగ్గరే ఉంది కదా, మరి ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అంటే, నీ దగ్గరే నువ్వు దేవతను పెట్టుకున్నప్పుడు ఇంకా దేవతని, ఆ దేవతా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి నీకు అభ్యంతరం ఏంటి వచ్చింది? కాబట్టి అది అభ్యంతరం ఏం లేదు, ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ ఇంట్లో పెట్టుకుంటే వచ్చే అనుమానం ఏమిటి అంటే, మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఊరు వెళ్ళామనుకోండి, అప్పుడు మరి ఆ విగ్రహానికి ధూపదీప నైవేద్యాలు ఉండవు కదా. ఇది ఉగ్రదేవతకైతే ధూపదీప నైవేద్యాలు ఉండవు, సౌమ్య దేవతకైతే ఉంటాయి, ఇలా ఏం లేదు కదా. మన ఇంట్లో ఏవో నాలుగు విగ్రహాలు ఉన్నాయి. లలితా త్రిపుర సుందరి దేవత విగ్రహం ఒకటి ఉంది, ప్రత్యంగిరా దేవత విగ్రహం ఒకటి ఉంది, ఇలా అనుకోండి. ఇప్పుడు మీరు ఊరు వెళ్ళారు, ధూపదీప నైవేద్యాలు రెండింటికి ఉండవు, ఒకదానికి ఏంటి, దేనికి ఉండదు కదా. మీరు ఏది చేయరు కదా, దేనికి కూడా చేయటానికి లేదు, మీరు ఉండరు కదా.
మరి అలాంటప్పుడు మనం ఊళ్ళో కనుక లేకపోయినట్లయితే దేనికి ధూపదీప నైవేద్యాలు ఉండవు. ఈ విషయాన్ని మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. అదేదో ఉగ్రదేవతకి మాత్రమే ఉండవు, ఉగ్రదేవతకే కాదు కదా, సౌమ్యదేవత అయినప్పటికీ మీరు ధూపదీప నైవేద్యాలు పెట్టాలి కదా. మీరు నన్ను మీ ఇంటికి పిలిచారు, నన్ను కూర్చోబెట్టారు, నాకు ఉదయం టిఫిన్ పెట్టాలి, మధ్యాహ్నం భోజనం పెట్టాలి, రాత్రికి మళ్ళీ ఏదో ఒకటి పలహారం పెట్టాలి. నాకు పెట్టకపోతే ఏమవుతుంది? నాకు కడుపులో కాలుతుంది, నాకు ఆకలేసి ఏం చేస్తాను? మీరేం పెట్టడం లేదు, చూస్తాను, మీరందరూ పడుకున్న తర్వాత వంటింట్లోకి వెళ్ళిపోయి ఏమున్నాయో తీసుకుని తింటాను. కాబట్టి నాకు ఏదో ఒకటి పెట్టాల్సిందే, మీరు తప్పదు. అంటే దేవతా విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత, దేవతని ఇంట్లో పెట్టుకున్న తర్వాత మీరు నివేదన చెయ్యను అంటే ఎలా కుదురుతుంది? అది సౌమ్య దేవత లేకపోతే ఉగ్రదేవత అనేది కాదు ఇక్కడ ప్రశ్న. ఏ దేవతా విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా మీరు నివేదన పెట్టవలసిందే. దేవతార్చన అనేది ఇంట్లో పెట్టుకున్నప్పుడు తప్పనిసరిగా మీరు నివేదన చేయాల్సిందే. ఇక్కడ దేవతార్చన అనే పదం ఒకటి వాడాం మనం. దేవతార్చన అంటే పంచాయతనమే దేవతార్చన అని అంటారు. ఆదిత్యం, అంబికం, గణనాథం, విష్ణు, శివం ఈ ఐదుగురు కలిపినటువంటి దేవతనే దాన్ని పంచాయతనము అని చెప్పి శంకర భగవత్పాదుల వారు దీన్ని ప్రతి హిందువు కూడా తప్పనిసరిగా స్మార్తుడైనటువంటి వాడు ప్రతివాడు కూడా దీన్ని ఉపాసించండి, దీన్ని అర్చించండి అని చెప్పేసి చెప్పాడు ఆ రోజున. కాబట్టి ఇక్కడ ఈ పంచాయతనానికి ప్రతిరోజు మనం పూజ చేయాలి, నివేదన చేయాలి. ఒకవేళ మనం ఊరు కనుక పెడితే, ఇప్పుడు ఇది మీ అనుమానం, ఊరు కనుక పెడితే ఎవరింట్లో ఉన్నా ఇచ్చి వెళ్ళండి అన్నాడు. ఆ రోజుల్లో అందరిళ్లలోనూ పంచాయతీ ఉండేది కాబట్టి, మన వాళ్ళందరూ చుట్టుపక్కలే ఉండేవాళ్ళు కాబట్టి మన చుట్టుపక్కల ఎవరో ఉన్నట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగోనయ్యా నేను ఊరు పెడుతున్నాను నాలుగు రోజులు, మా దేవతార్చన మీ ఇంట్లో అట్టు పెట్టండి అని వాళ్ళ ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకవేళ కనుక ఎవరు లేకపోయినట్లయితే, చుట్టుపక్కల మన వాళ్ళు ఎవరు లేకపోయినట్లయితే అప్పుడు దీన్ని బియ్యపు రమ్ములో పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. బియ్యపు రమ్ములో ఈ దేవతార్చన పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు, వచ్చే వరకు అక్కడే ఉండేది అని. అటువంటివి ఏదో మనం కొన్ని ప్రత్యామ్నాయాలు చూసుకోవాలి. మరి ఇంట్లో మనం లేకపోతే నివేదన ఎవరు చేస్తారండి అని అనుమానం వచ్చినప్పుడు మీరు వాటిని ఇంట్లోకి తెచ్చుకునేటప్పుడే ఆలోచించాలి. సో ఇటువంటివి ఏదో ఒకటి ప్రత్యామ్నాయం చూడాలి. ఒకవేళ మీరు లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే నివేదన చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇంట్లో వాళ్ళు ఎవరో వాళ్ళు నివేదన చేస్తారు. అది కూడా కుదరదు, ఇల్లు తాళం వేసి పెడుతున్నాము అంటే అప్పుడు మీరు బియ్యపు డబ్బాలో పెట్టేసి వెళ్ళిపోండి. అయితే ఇక్కడ చిన్న అనుమానం ఏమిటి అంటే, ఉగ్రదేవ సాత్వికమైనటువంటి దేవతల్ని ఎవరో వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఇది ఉగ్రమైనటువంటి దేవత, మీరు చెప్పినటువంటి ప్రత్యంగిరా దేవత కానీ నారసింహం కానీ ఇలాంటి ఉగ్రమైనటువంటి దేవతలు ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఈ ఉగ్రమైనటువంటి దేవతల్ని ఎవరు తీసుకుని పెట్టుకుంటారు, ఎవరింట్లో పెట్టుకుంటారు? ఏమయ్యా నేను ఊరెడుతున్నాను నాలుగు రోజుల పాటు, నా దగ్గర ఉన్నటువంటి ఈ విగ్రహం నరసింహస్వామి విగ్రహం అయ్యా, ఇది జ్వాలా నరసింహస్వామి, దీన్ని ఇంట్లో పెట్టుకో అన్నాం అనుకోండి, ముందు వాళ్ళు భయపడతారు. దానివల్ల ఏం జరుగుతుంది అనే మాటను పక్కన పెట్టేస్తే ముందు వాళ్ళు భయపడిపోతారు, ఎవరు కూడా తీసుకోరు. అది ఇక్కడ వచ్చే చిక్కు. అప్పుడు ఏం చేస్తామంటే ఇటువంటి విగ్రహాలని మనం ఇందాక చెప్పుకున్నట్టుగా బియ్యపు రొమ్ములో పెట్టేసి వెళ్ళిపోతాం, అంత తప్పించి వేరే గత్యంతరం అనేది ఉండదు. సాధ్యమైనంత వరకు ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉండేట్టుగా చూస్తాం, ఎవరూ లేకపోతే దీన్ని బియ్యపురంలో పెట్టేసి వెళ్ళిపోతాం. ఈ కారణం చేతనే గృహస్థులైనటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఈ ఉగ్రదేవతల్ని ఇంట్లో పెట్టుకోరు సామాన్యంగా. అది నిజమే. ఏ ఆశ్రమంలోనో ఏ మఠంలోనో పెట్టుకుంటారు. అలా కనుక పెట్టుకున్నట్టయితే ఆశ్రమంలోనూ మఠంలోనూ పెట్టుకున్నట్టయితే ఎవరో వాళ్ళు శిష్య బృందం ఉంటుంది కాబట్టి వాళ్ళు నివేదనలు చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, నడిచిపోతుంది. ఇక కాబట్టి ఇక్కడ మనకి తెలియదు ఏమిటి అంటే, మీరు నివేదన చేయాలి, ఆ నివేదనకి ప్రత్యామ్నాయం కూడా ఉన్నది కాబట్టి మీరు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇక రెండోది, విగ్రహం చిన్న సైజులో ఉండాలా పెద్ద సైజులో పెట్టుకోవచ్చా? ఇప్పుడు ప్రత్యంగిరాదేవి విగ్రహం కావాలి, ఏ విగ్రహం అయినా సరే కనీసం ఐదారు అంగుళాలన్నా కనుక విగ్రహం లేనిదే దాని మొహం ఏమిటో తెలియదు, అది ఏ విగ్రహం కూడా తెలియదు మనకి. ఆ విగ్రహంలో కళ్ళు ముక్కు చెవులు అన్నీ స్ఫుటంగా కనిపించాలి అంటే కనీసం అది పన్నెండు అంగుళాలు ఉండి తీరాలి. కనీసం పన్నెండు అంగుళాలన్నా లేకపోతే ఆ విగ్రహం ఏమిటో మనకి తెలియదు. దాని కన్ను ముక్కు అన్నీ సవ్యంగా కనిపించాలి అంటే విగ్రహం పెద్దది ఉండాల్సింది. మరి అలాంటప్పుడు పెద్ద విగ్రహాన్ని పెట్టుకోవాలా చిన్న విగ్రహాన్ని పెట్టుకోవాలా? ఇందాకే మనం చెప్పుకున్నాం, మీరు చేసేటటువంటి ఉపాసనని బట్టి మీ విగ్రహం యొక్క ఆ సైజు అనేది మీరు పెంచుకోవచ్చు.
మేమేం లేదండి, ఒట్టిగా రోజు నమస్కారం వరకే పెడతాం, ధూపదీప నైవేద్యాలే పెడతాం. విగ్రహం లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. మీ తృప్తి కోసం ఏదో విగ్రహం పెట్టుకోండి. సాత్వికమైన విగ్రహాలు ఏది పెట్టుకున్నా ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు ఈ ప్రత్యంగిర, కాళీ, చిన్నమస్త ఇటువంటి ఉగ్రదేవతల విగ్రహాలు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే వాటి పరిస్థితి ఏమిటి అని అంటే, అవి పెద్ద విగ్రహాలు పెట్టుకోవాలని కోరుకుంది. నిజమే. ఎందుకనంటే పూజా మందిరంలోకి వెళ్ళగానే కొట్టొచ్చినట్టు కనిపించేది పెద్ద విగ్రహమే తప్పి చిన్న విగ్రహం కాదు. కనీసం విగ్రహం పన్నెండు అంగుళాలు ఉంటే దాని కింద పీఠం మూడు అంగుళాలు ఉంటుంది, పదిహేను అంగుళాలు. ప్రత్యంగిరాదేవి పైన నెత్తిన ఉండే ఉంటే సర్పం ఇంకో రెండు అంగుళాలు ఎత్తు ఉంటుంది, దానిపైన ఇంకో రెండు అంగుళాలు మకరతోరణం ఉంటుంది. ఇదంతా కలిపి పద్దెనిమిది ఇరవై అంగుళాలు ఎత్తు వస్తుంది విగ్రహం. దేవాలయంలో ఉన్నట్టు ఉంటుంది. మీరు దానికి ఒక పూలదండని అలంకారం చేసినప్పటికీ కూడా చూడటానికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఆ విగ్రహం యొక్క ఆకారం పెరిగితే. మరి విగ్రహం యొక్క ఆకారం పెంచుకునే ఉపయోగం ఏంటి? మీరు ఏదైనా చేయాలి కదా, చేయాలి. అది మాత్రం చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. రోజు మీరు కనీసం సహస్రనామము, అష్టోత్తరము, సహస్రము అన్న పూజ చేయాలి. లేదు ప్రతిరోజు మీరు ఉపాసనా కార్యక్రమం చేస్తానంటే చాలా ఆనందం, అది అసలు చేయవలసింది. ఇప్పుడు ప్రత్యంగిరా విగ్రహమే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి అనుకోండి, పెట్టుకోండి. పన్నెండు అంగుళాల విగ్రహం పెట్టుకోవాలి, పెట్టుకోండి, ఏం పర్వాలేదు, నాది హామీ, పెట్టుకోండి. అయితే పెట్టుకున్న తర్వాత నువ్వేం చేస్తున్నావు అనే విషయాన్ని మొత్తం చాలా జాగ్రత్తగా చూడండి. ప్రతిరోజు ప్రత్యంగిరా మహావిద్య పారాయణ చేయండి, ప్రత్యంగిర రుక్పారాయణ చేయండి. ప్రత్యంగిర యొక్క పారాయణలో అతి శక్తివంతమైనటువంటిది, గొప్ప మహిమ కలిగినటువంటిది ప్రత్యంగిర రుక్పారాయణ. కాబట్టి ప్రత్యంగిర రుక్పారాయణ చేయండి, ప్రతిరోజు చేయండి. అందులోనే సహస్రనామం కూడా ఉంటుంది. కాబట్టి రుక్పారాయణ, సహస్రనామ పూజ రెండూ జరుగుతాయి అందులో. అవి చేయండి. అప్పుడు దేవ అమ్మవారి కొబ్బరికాయ కొట్టి మీరు నివేదన చేయండి. మహానివేదన కూడా తప్పనిసరిగా చేయాలి. కొబ్బరికాయ ప్రతిరోజు కొట్టాలండి, మరి రుక్పారాయణ చేస్తున్నావు కదా, రుక్పారాయణ చేసినప్పుడు కొబ్బరికాయ కొట్టాల్సిందే, తప్పనిసరిగా కొట్టాలి. మహావిద్య పారాయణ చేస్తున్నామండి, కొబ్బరికాయ కొట్టాల్సిందే. ఇప్పుడు నాకున్నది అనుకోండి, నేను ప్రతిరోజు రుక్పారాయణ చేస్తాను. ఒక ఒకసారి ఏంటి, రెండు మూడు సార్లు కూడా చేస్తూ ఉంటాను. మరి ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలి కదా, కొట్టిన చెప్పలన్నీ ఏం చేసుకుంటాం? మళ్ళీ ఇదే వచ్చేది. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి చెప్పులన్నీ ఏం చేసుకుంటాం?
కొబ్బరికాయ కొట్టినప్పుడు నేను ప్రతిరోజు ఒక కాయ కొడతాను. ఈ కొట్టిన కాయ నేను కొట్టను, అమ్మవారి యొక్క మూలమంత్రం హోమం చేస్తాను నేను ప్రతిరోజు కనీసం గంటన్నర రెండు గంటలు అమ్మవారి యొక్క మూలమంత్రం హోమం చేస్తాం. ఉదయం సాయంత్రం కూడా, ఉదయం ఒక గంటన్నర సాయంత్రం ఒక గంటన్నర హోమం చేయటం జరుగుతుంది మూలమంత్రాన్ని. మరి ఆ మూలమంత్రాన్ని హోమం చేసేటప్పుడు అమ్మవారికి నివేదన చేసి కొబ్బరికాయ నివేదన చేసి ఆ కాయ కాయ హోమంలో వేసేస్తాం, కొట్టే పని ఉండదు. అంటే అమ్మవారికి నారికేళం మహాబలిం సమర్పయామి నమః స్వాహ అని ఆ దేవతకి నారికేళం బలి ఇచ్చేస్తాం. అక్కడ బలి అంటే ఆహారం, అంతకన్నా లేదు, నివేదన అలా ఇచ్చేస్తాం మనం. కాబట్టి అలా మీరు ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయే కాదు, ఇలా మీరు ఉపాసన కనుక చేయదలుచుకున్నట్లయితే అప్పుడు మీకు పెద్ద విగ్రహం కావాలి, పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. అయితే దాంట్లో మీరు హోమం చేసేటప్పుడు మిగిలినటువంటి పదార్థాలు కూడా వేయాలి. నిమ్మకాయలు, నిమ్మకాయ ముక్కలు చేసి నిమ్మకాయ ముక్కలు వేయండి, అరటిపండు వేయండి, మిరపకాయలు వేయండి, నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా మీరు ఏమి హోమం చేయాలి అనుకుంటే అవన్నీ కూడా హోమం చేయండి. మరి ఇవన్నీ హోమం చేయాలి అంటే ఖర్చు చాలా అవుతుంది కదండి. అవుతుంది, మరి ఖర్చు చాలా అవుతుంది. హోమం అంటేనే ఖర్చు అవుతుంది. ఇది కాకుండా మళ్ళీ ఆజ్యం కావాలి, సమిధులు కావాలి, చాలా అవుతుంది, ప్రతిరోజు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అంతా మేము భరించలేము అనుకుంటే ఉన్నది ఒకటే తేలికైన మార్గం ఏమిటి అంటే ప్రతిరోజు కూడా హాయిగా జపం చేసుకోండి. ఒట్టిగా జపం చేసుకుని నమస్కారం పెట్టి వెళ్ళిపోండి. మీరు ఏం చేసినా నివేదన మాత్రం గట్టిగా చేయండి. హోమం చేసేటప్పుడు హోమంలో ప్రతిరోజు ఒక మినప గారె వేయటానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు గారె వేయాలి. ఇక్కడ ఏం చెప్తుంది అంటే మంత్రశాస్త్రం ఇక్కడ మనకి ఆయుర్వేదం కూడా మేషము is equal to మాషము అని చెప్తుంది. మినువులతో తయారు చేసినటువంటి పదార్థం ఏదైనా కనుక మనం వేసినట్లయితే అది మనం మాంసాన్ని వాడినట్టేను అని చెప్తోంది. అందుకే మనం ఇలాంటి ఉగ్రమైన దేవతలకి ఈ దేవతల యొక్క ఉపాసన చేసినప్పుడు తప్పనిసరిగా గారెలు నివేదన చేస్తాం. కాబట్టి మీరు ప్రతిరోజు ఒక్క గారెన్నా సరే మీరు హోమంలో వేయండి.
నివేదన చేయటం మాషచక్రం మహానివే మాషచక్రం మహాబలిని సమర్పయామి నమః స్వాహ. ఆ మాషచక్రాన్ని బలివ్వండి, అందులో నివేదన చేసేయండి. ఇలా కనుక మీరు చేసేట్లయితే మీరు విగ్రహం పెద్ద విగ్రహం పెట్టుకున్నప్పటికీ కూడా ఇబ్బంది లేదు. అయితే మీ తర్వాత ఈ విగ్రహాన్ని మళ్ళీ ఎవరు చూస్తారు అనే విషయం ఒక జాగ్రత్తగా ఆలోచించండి. పెట్టుకోవద్దని నేను చెప్పటం లేదు. మీ తర్వాత ఎవరు చూస్తారు దీన్ని? మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా చేస్తారా? లేదు. దీన్ని తీసుకెళ్ళి ఏ దేవాలయంలో మీ శిష్యులకి ఎవరికైనా ఇవ్వాలి, వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారా? అది కాదు, ఏ దేవాలయంలో ఉన్నా ఇచ్చేస్తారా? దేవాలయాల్లో కూడా భయపడతారు, వాళ్ళు తీసుకోరు. అవి జాగ్రత్తగా చూసుకోండి. ఆ తర్వాత విగ్రహం సంగతి ఏమిటి అనే విషయం ఆలోచించే చేయండి. ఎందుకనంటే ఈ విగ్రహం మీరు తయారు చేయించాలి అంటే పన్నెండు అంగుళాలు అమ్మవారి యొక్క విగ్రహం అంటే దగ్గర దగ్గరగా డెబ్భై ఎనభై వేల రూపాయలు అవుతుంది. అది విగ్రహం చేయించిన తర్వాత ఏం చేయాలి అనే విషయం కూడా ఆలోచించండి. అయితే ఇన్నింటికి మించి ఇప్పుడు అసలు అసలు ఆలోచన ఏమిటి అంటే వీటన్నింటికి ఓ యంత్రము ఓ విగ్రహము మనకు కావాలా? అసలు మనం చేసే జపానికి యంత్రము విగ్రహము కావాలా? మనమేదో పొద్దునో మాల సాయంత్రమో మాల జపం చేస్తామండి అంటే ఈ భాగ్యానికి తోడు యంత్రం కావాలా? కనీసం ఉదయం ఒక వెయ్యి సాయంత్రం ఒక వెయ్యి జపం చేసేటైతే ఒక యంత్రాన్ని తెచ్చుకోండి. అది కూడా లేనప్పుడు ఈ యంత్రాలు ఈ తంత్రాలు ఇవన్నీ కూడా అవసరం లేదు అసలు.